యా రాయేసయ్యా చూడు.
మల్లేముల సత్యనారాయణ.
పోనా పోనా.
వాసవి మాతాకి.
సభ్యులందరికీ నమస్కారం. శ్రేయోభిలాషులు, ఆత్మీయులు, నూతనంగా ఎన్నుకోబడినటువంటి కమిటీ మెంబర్లందరికీ మా యొక్క కొత్త కమిటీ ఆశీర్వాదాలు తెలపాలని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.
నా ఇట్లా వెళ్ళిపోండి.
జై వాసవి మాత. proddatur ఆర్యవైశ్య సభకు 2025-28 కాను ఈ నెలలోపు మాకు ఎలక్షన్స్ జరగడం జరిగింది. ఈ ఎలక్షన్స్లో proddatur ఆర్యవైశ్యులు రుసుము కట్టే అభ్యర్థులందరూ కూడా ఓటు వేసి 24 మంది సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. వారు ఇవాళ అమ్మవారి సన్నిధిలో ముగ్గురు జనరల్ మెంబర్లను ఎన్నుకొని అందులో భాగంగా నన్ను అధ్యక్షునిగా, రవీంద్రబాబు గారిని ఉపాధ్యక్షునిగా, మురికి నాగేష్ గారిని సెక్రటరీగా, మల్లెంకొండ ప్రతాప్ను జాయింట్ సెక్రటరీగా, జాలాది పరమేష్ గారిని ట్రెజరర్గా 24 + 3 27 మంది కలిసి ఎన్నుకోవడం జరిగింది. ముందుగా మా 24 మంది నూతనంగా ఎన్నికైనటువంటి కార్యవర్గ సభ్యులకు మీ టీవీ ద్వారా కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాం. మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మేము సద్వినియోగపరుచుకొని 25-28 సంవత్సరంలో 3 సంవత్సరాల కాలంలో ఈ యొక్క ఆర్యవైశ్య సభను అభివృద్ధి పదంలోకి తీసుకుపోవడానికి మేము కృషి చేస్తాం. అలాగే ఈ ఎన్నికల్లో గెలిచిన వారు ఓడినారు ఓడినది సంబంధం లేదు. అది కేవలం అందరము అమ్మవారి యొక్క సేవ కొరకు పోటీ పడిందే. మా ఆర్యవైశ్యుల్లో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. ఆర్యవైశ్యులందరూ కూడా సంఘటితంగా ఇక్కడ ఉండి కన్యకా పరమేశ్వరి దేవి యొక్క ఆశీస్సులు తీసుకొని అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తారు. ఓడిన వాళ్ళు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. శ్రీమత్ కన్యకా పరమేశ్వరి దేవి తిరిగి వాళ్లకు ఏదో ఒక రూపంలో ఇక్కడ అవకాశాన్ని కల్పిస్తుందని మీ ద్వారా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జై వాసవాంబాయ నమః. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ, మా స్నేహితులకు మరియు నూతన కమిటీ వారికి ఈ సభాముఖంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఈ యొక్క కమిటీ ఇప్పుడు నన్ను ఏడవసారిగా నన్ను వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. కాబట్టి మేము కూడా అదేవిధంగా సేవ చేయాలనే దృక్పథంతో మేము ఉన్నాము. ఎలక్షన్లు అయిపోయినాయి. ఎటువంటి అరమరికలు లేకుండా మేమందరము కలిసికట్టుగా ఈ ఆర్యవైశ్య సభ అభివృద్ధికి కృషి చేస్తామని, అదేవిధంగా ఈ యొక్క ఆర్యవైశ్యుల యొక్క సహకారం కూడా మాకు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాము.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన స్నేహితులకు మరియు వైశ్య ప్రముఖులకు అందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు జరిగిన ఎన్నికలలో నన్ను జనరల్ మెంబర్గా ఎన్నుకున్న సభ్యులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అందరి సహకారంతో నన్ను కార్యదర్శిగా నాలుగవ పారి ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జరగబోయే కాలంలో ఈ 3 సంవత్సరాల వ్యవధిలో ఆర్యవైశ్య సభను అభివృద్ధి పథంలో నడిపించేదానికి మేము కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై వాసవాంబ.